విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేయమని హామీ ఇస్తూనే ఉత్పత్తి తగ్గించి మూత దిశగా ప్రయత్నాలు చేస్తున్నారని కార్మిక సంఘాలు మండిపడ్డాయి. కేంద్ర మంత్రి కుమారస్వామి వచ్చి వెళ్లిన తర్వాత సగానికి సగం ఉత్పత్తి తగ్గిపోయిందని, ముడిసరుకు సరఫరా సైతం నిలిపివేశారని, కార్మికుల సంఖ్య తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నారని కార్మిక సంఘం నేతలు ఆరోపించారు. దీన్ని నిరసిస్తూ ఈ నెల ఇరవై రెండున స్టీల్ ప్లాంట్ సీఎండీ కార్యాలయం ముట్టడిస్తామంటున్న కార్మిక సంఘాల నేతలతో ముఖాముఖి.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఉండడం కోసం విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట సమితి పన్నెండు వందల డెబ్బై రోజుల నుంచి కూడా నిర్విరామంగా కృషి చేస్తోంది. ఇప్పటికైనా సరే కేంద్రం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల ఖచ్చితంగా ఒక ఖచ్చితమైన దృక్పథాన్ని వ్యక్తం చేయాలని స్టీల్ ప్లాంట్ చెందినటువంటి కార్మిక సంఘ నేతలు చెప్తున్నారు. ప్రస్తుతం మనతోటి గుర్తింపు సంఘ అధ్యక్షులు ఆదినారాయణ ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమంటారు? ప్రధానంగా స్టీల్ ప్లాంట్ సంబంధించి మనం పన్నెండు వందల డెబ్బై రోజుల పైన చిలికి నుంచి పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు ఎలాంటి సమస్యలు స్టీల్ ప్లాంట్ ఉంది, ఏమంటారు?
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగాలని చెప్పేసి చాలా ఎత్తున రాజకీయ పోరాటం జరిగింది. కార్మికులు పోరాటం చేస్తున్నారు, తెలుగు వారందరూ కూడా పోరాటాలు చేస్తున్నారు. కానీ ఈ మధ్య కేంద్రంలో మార్పులు వచ్చాయని చెప్పారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు స్వయంగా చెప్పారు, దీన్ని పరిపక్షం చేస్తాం, దీన్ని పబ్లిక్ సెక్టార్గా ఉంచుతామని చెప్పేసి ప్రధానమంత్రి గారిని కూడా కలిశారు. కానీ వారి యొక్క కలయికని కూడాను ఈవేళ కేంద్ర ప్రభుత్వం వారి అధికారులు అందరూ కలిపి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయమని చెప్పి ఒక పక్క, రెండో పక్క ఏంటంటే స్టీల్ ప్లాంట్కి కావాల్సిన రా మెటీరియల్స్ కానీ అన్ని రకాల వనరులు కూడా పూర్తిగా ఆఫ్ చేసి మూత దిశ తీసుకెళ్తున్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం, లేకపోతే దీన్ని అభివృద్ధి చేస్తాం, seven point three million tons అని వాళ్ళు కార్మికులను తగ్గించడం, కార్మికులకి ఏవైతే ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయో ఆర్థిక ప్రయోజనాలు కట్ చేయడం, ఒక ఐదు వందల మందిని నగర్నాన్ స్టీల్ ప్లాంట్కి పంపిస్తామని చెప్పేసి ఆ ప్రకటనలు చూస్తుంటే విశాఖ ఉక్కు కర్మాగారం అనేది మూత దిశగాను కేంద్ర ప్రభుత్వం తీసుకెళ్తుంది. దీనికోసం మేము మళ్ళా కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసాం. ఇప్పుడు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీ మీద ఆధారపడి ఉంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో మీరు ఏదైతే ఎన్నికల ముందు మాట ఇచ్చారో దాని ప్రకారంగా కేంద్ర ప్రభుత్వంతో పోరాడి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్స్కి కావాల్సినటువంటి ప్రయత్నాలన్నీ చేయాలి, సెయిల్లో మెర్జ్ చేయాలి, లేదా ఎనిమిది వేల ఆరు వందల కోట్లు ఏదైతే పెట్టుబడి పెట్టారో దాన్ని క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయాలని చెప్పేసి మేము క్యాన్ దీని మీద పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా మరొక ఉద్యమాన్ని తీసుకెళ్తున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అలాగే ఇక్కడ పోరాట కమిటీ చైర్మన్ మంత్రి రాజశేఖర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమంటారు? ఎలాగ పోరాటాన్ని ఉధృతం చేస్తారు? ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు?
చాలా కాలం తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత కుమారస్వామి గారు వచ్చారు ఇక్కడికి. ఆయన స్టీల్ మనిషిగా ఆయన ఒక మంచి ఉద్దేశంతో చెప్పాడు. ఆయన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయబోము, కాకపోతే ఏంటంటే ఉన్నటువంటి రివైవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం, విషయాలన్నీ కూడా ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని ఒక మంచి మాట చెప్పి ఒక ఊరట కలిగించే కార్యక్రమాలు చేస్తే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఇక్కడ యాజమాన్యం కుట్ర పన్ని దీన్ని ఏదో రూపంలో చేసేయాలని చెప్పేటువంటిది కార్మికుల తాలూకా గొంతులో ఒక ఎలక పడే విధంగా నిర్ణయాలు తీసుకొని మొత్తం అందరినీ కూడా ఇబ్బందులు పాలు చేసే విధంగా కార్మిక వర్గాన్ని తగ్గించేస్తామని, ఉన్న ఆర్థిక ప్రయోజనం కోత పెడతామని చెప్పి నిర్ణయాలు చేయడం మంచిది కాదు. మంత్రి గారు వచ్చి వెళ్ళిన తర్వాత ఉత్పత్తి తగ్గిపోయింది. ఏడు మిలియన్ టన్నులు పూర్తి సామర్థ్యం కర్మాగారం కేవలం నాలుగు మిలియన్ టన్నులు నడుస్తుంది. దీనికి కావాల్సిన రా మెటీరియల్ ఇవ్వటం లేదు. ఏదీ లేకుండా చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మైనింగ్ పాలసీ కూడా మారింది. కాబట్టి మేము అడుగుతున్నామంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఇమీడియట్గా సెయిల్లో విలీనం చేయండి. ఇరవై రెండో తేదీన పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టాలని, సీఎండీ కార్యాలయాన్ని ముట్టడి చేయాలని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన రాస్తారోకోలు కూడా చేయాలని కూడా విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నిర్ణయం చేయడం జరిగింది.
గత మూడున్నర సంవత్సరాలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం దీన్ని అమ్మటానికి ధైర్యసాహసం చేయకపోయినా కానీ దీన్ని కుట్రపూరితంగా ఏదో రకంగా అమ్మాలని చెప్పి ఉత్పత్తి పూర్తిగా తగ్గించింది. ఇది ఇది ఎయిటీ మిలియన్ టన్నుల కెపాసిటీ ఉన్న స్టీల్ ప్లాంట్ని కనీసం ఫోర్ మిలియన్ కూడా మరి ఉత్పత్తి లేకుండా దీన్ని నష్టాలు పాలు చేస్తుంది. ఇప్పటికే ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మూడు సంవత్సరాల నుంచి ఆల్రెడీ ఓ బ్లాస్ట్ ఫర్నేస్ మూసేశారు. ఉన్న రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు కూడా పూర్తి స్థాయిలో నడపట్లేదు.
నెల రోజుల క్రితం కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు వచ్చి ఈ పరిశ్రమ గురించి విన్నాను, ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఈ పరిశ్రమ సౌత్ ఇండియాలోనే మంచి పరిశ్రమ, ఈ పరిశ్రమను బలోపేతం చేద్దాం, నేను నలభై ఐదు రోజులు టైం ఇచ్చినట్టయితే ఆ సమయంలో ప్రధానమంత్రితో మాట్లాడి ప్రభుత్వ రంగంలో కొనసాగడానికి పూర్తి స్థాయిలో ఉత్పత్తి తీయడానికి నేను నా వంతు సహకారాన్ని అందిస్తానని చెప్పి సెయిల్ ఎన్ఎండిసి చైర్మన్తో మాట్లాడి మీకు రా మెటీరియల్ ఇప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన చెప్పి వెళ్ళిన మరుక్షణం నుంచి కష్టాలు ప్రారంభమైన ఆ రోజు రన్ అవుతున్నది కూడా ఇవాళ లేని పరిస్థితి వచ్చేసింది. అధోగతి పాలైపోయి ఇవాళ తట్టలతో రా మెటీరియల్ ఎత్తుకునే పరిస్థితి, రా మెటీరియల్ ఏమి లేని పరిస్థితి.
మేము అందరూ కూడా ఎంతో ఆశతో ఉన్నాము. మాకు మా కూటమి ప్రభుత్వం మమ్మల్ని రక్షిస్తుందని, మా ఎంప్లాయీస్ని అందరినీ కూడా కూటమి ప్రభుత్వం రక్షించాలని, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ దీని మీద దృష్టి పెట్టి మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాం సార్.
ఇది ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ సంబంధించినటువంటి పరిరక్షణ పోరాట సమితి ఒక వ్యూహరచన చేస్తుంది. ప్రధానంగా ఒక ప్రణాళికను సిద్ధం చేసింది. ఖచ్చితంగా ఈసారి కేంద్రం తమ యొక్క మొర వినిపించుకోవాలని, ప్రైవేటీకరణ దిశగా వేస్తున్న అడుగుల్ని ఇప్పటికైనా ఆప్ చేసి స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు దోహదం చేయాలన్నటువంటి అభిప్రాయాన్ని కార్మిక సంఘాలు వ్యక్తం చేస్తున్నాయి. విశాఖపట్నం స్టీల్ పోరాట పరిరక్షణ సమితి కూడా ప్రత్యేకించి ఈ అంశం మీద దృష్టి పెట్టింది. Camera person K Srinivasu, Aditya Pavan, Visakhapatnam.